రామారావు ఒక పెద్ద భవంతిలో ఒంటరిగా నివసిస్తున్నాడు. చుట్టూ పచ్చని చెట్లు, విశాలమైన స్థలం అతడి సొంతం. పని చేయడానికి నౌకర్లు, ఎక్కడికైనా వెళ్లడానికి విలాసవంతమైన కార్లు, బ్యాంకులో కోటానుకోట్ల డబ్బు. అన్నీ ఉన్నా అతడి ముఖంలో మాత్రం ఎప్పుడూ ఏదో వెలితి కనిపించేది. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఏదో తెలియని ఆరాటంతో ఉండేవాడు. ఉన్నదాన్ని ఆస్వాదించలేక లేనిదానికోసం నిరంతరం పరితపించేవాడు. ఒకరోజు సాయంత్రం రామారావు తన తోటలో ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. అప్పుడే ఆకాశంలో రంగురంగుల కాంతులు నిండిపోయాయి. పక్షుల కిలకిల రాగాలు చెవులకు ఇంపుగా వినిపిస్తున్నాయి. కాని రామారావు మనస్సు మాత్రం ఏదో ఆలోచనలో మునిగిపోయింది. ఇంతలో ఒక వృద్ధుడు నెమ్మదిగా నడుచుకుంటూ అతడి దగ్గరకు వచ్చాడు. బాబుగారు, మీ ముఖంలో ఎప్పుడూ దిగులు కనిపిస్తుంది. ఇంత సంపద ఉన్నా మీరెందుకు సంతోషంగా లేరు అని అడిగాడు ఆ వృద్ధుడు. రామారావు నిట్టూర్చాడు. ఏం చెప్పను తాతయ్యా, అన్నీ ఉన్నాయి కాని ఏదో తక్కువగా ఉంది. నా మనస్సు ఎప్పుడూ ఏదో వెతుకుతూ ఉంటుంది. ఉన్నదానితో తృప్తిగా ఉండలేకపోతున్నాను అన్నాడు బాధగా. వృద్ధుడు చిరునవ్వు నవ్వి ఒక దీపం కేసి చూపిస్తూ అన్నాడు, చూడు బాబూ, ఆ దీపం ఎలా వెలుగుతోందో. దానికి నూనె నిండుగా ఉంటేనే అది ప్రకాశిస్తుంది. అలాగే మనిషి జీవితానికి ప్రయత్నం అనే నూనె చాలా ముఖ్యం. నువ్వు ప్రయత్నించడం మానేశావు కాబట్టే నీకు వెలితిగా అనిపిస్తోంది. ఆ మాటలు రామారావు హృదయాన్ని తాకాయి. ఇంతకాలం తాను కేవలం అనుభవించడానికే అలవాటు పడ్డాడు, కష్టపడటం మరిచిపోయాడు. వృద్ధుడు తన మాటలను కొనసాగిస్తూ, కేవలం కడుపు నింపుకోవడం మాత్రమే జీవితం కాదు బాబూ. బతకడం కోసం తినాలి. శరీరానికి ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. అతిగా తింటే బరువు పెరుగుతుంది, కదలడం కూడా కష్టమవుతుంది. తిన్నది అరగాలంటే కాస్త శ్రమ కూడా ఉండాలి. కష్టపడే వారికే నిజమైన తృప్తి దక్కుతుంది. ఇంకా ముఖ్యంగా నిస్వార్థంగా ఇతరులకు సేవ చేయడంలోనే మనిషికి నిజమైన సంతోషం లభిస్తుంది. ఏమీ చేయకుండా కూర్చుంటే మనస్సులో చెడు ఆలోచనలు వస్తాయి. రామారావు ఆలోచనలో పడ్డాడు. వృద్ధుడు చెబుతున్న మాటలు నిజమే అనిపించాయి. తన జీవితంలో శ్రమ లేదు, సేవ లేదు. కేవలం అనుభవించడమే ఉంది. ఒక విషయం గుర్తుపెట్టుకో బాబూ. నువ్వు ఎంతమంది స్నేహితులను సంపాదించుకున్నా, ఎంతమంది బంధువులున్నా చివరికి ఒంటరిగా వెళ్లవలసిందే. మరణం ఎవరినీ విడిచిపెట్టదు. కాబట్టి బతికున్నప్పుడే మంచి పనులు చేయాలి, శాశ్వతమైన ప్రయోజనాన్ని కలిగించే వాటి గురించి ఆలోచించాలి అని వృద్ధుడు హితవు పలికాడు. చివరిగా వృద్ధుడు ఒక కథ చెప్పాడు. అభిమన్యుడికి సాక్షాత్తు శ్రీకృష్ణుడే మేనమామ, గొప్ప విలుకాడైన అర్జునుడే తండ్రి. అయినా అతడు యుద్ధరంగంలో అకాల మరణం చెందాడు.
ఆపద వచ్చిన తర్వాత మేలుకోవడం అంటే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడమే. వివేకవంతుడైన మనిషి ముందుగానే జాగ్రత్త పడతాడు. సరైన ప్రణాళికతో కష్టపడితే తప్పకుండా విజయం సాధిస్తాడు. ఆ వృద్ధుడి మాటలు రామారావు కళ్ళు తెరిపించాయి. ఆ రోజు నుండి అతడు తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. తనకున్న సంపదతో పేదవారికి సహాయం చేయడం మొదలుపెట్టాడు. తన తోటలో స్వయంగా పనిచేయడం ప్రారంభించాడు. చిన్ననాటి స్నేహితులను కలిసి వారితో సరదాగా గడపడం మొదలుపెట్టాడు. కాలం గడుస్తున్న కొద్దీ రామారావు ముఖంలో చిరునవ్వు స్థిరంగా నిలబడింది. ఇంతకాలం లేని ఒక అనిర్వచనీయమైన ఆనందం అతడి హృదయాన్ని నింపింది. అప్పుడు అతడికి అర్థమైంది, నిజమైన సంతోషం అనుభవించడంలో కాదు, పంచుకోవడంలోనూ శ్రమించడంలోనూ ఉందని. ఆ వృద్ధుడు ఒక సాధారణ వ్యక్తి కాదని, అతడి రూపంలో దైవమే తనకు జ్ఞానోదయం కలిగించాడని రామారావు గ్రహించాడు. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఎవరిని విశ్వసించాలి, ఎవరిని విశ్వసించకూడదు? మానవ జీవితం యొక్క పునాది విశ్వాసంపైనే ఆధారపడి ఉంది. మన కుటుంబ వ్యవస్థ నుండి మొదలుకొని వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారం, పరిపాలన మరియు వివిధ రకాల అనుబంధాల వరకు ప్రతిదీ నమ్మకం అనే బలమైన పునాదిపైనే నిలబడి ఉంది. ఒకసారి నమ్మకం వమ్ము అయినా అది పతనాన్ని, పరాజయాన్ని కొని తెస్తుంది. మరి నమ్మకం లేకుండా మానవుడు తన జీవితాన్ని ఎలా కొనసాగించగలడు? నమ్మడం అనేది అనివార్యం. కొన్నిసార్లు నమ్మకం సంతోషాన్ని, విజయాన్ని, కీర్తిని కలిగిస్తుంది. అదే నమ్మకం వమ్ము అయినప్పుడు అది మనిషిని తీరని దుఃఖంలో ముంచేస్తుంది, అగాధంలోకి నెట్టివేస్తుంది. అయితే ఈ క్లిష్టమైన ప్రశ్న ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది చాలా సంక్లిష్టమైనది. దీనికి సరైన సమాధానం అనుభవం ద్వారా మాత్రమే తెలుస్తుంది. సమాజంలో నమ్మి సంతోషించిన వారు ఉన్నారు, అలాగే నమ్మి మోసపోయి జీవితాలను నాశనం చేసుకున్నవారు కూడా ఉన్నారు. మన ప్రాచీన వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఎల్లప్పుడూ ధర్మాన్నే నమ్మమని చెబుతున్నాయి. పంచభూతాలతో కూడిన ఈ సృష్టిని, ప్రకృతిని నమ్మమని మరియు వాటిని ఆరాధించమని అవి ఉద్బోధిస్తున్నాయి. దైవ స్వరూపమైన కాలాన్ని నమ్మమని అవి సూచిస్తున్నాయి. దేశకాల పరిస్థితులను అర్థం చేసుకుని వాటికి అనుగుణంగా ప్రవర్తించడమే నిజమైన ధర్మం. శ్రీరాముడు, విభీషణుడు ధర్మాన్ని నమ్ముకుని చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. మారీచుడు మొదట అధర్మాన్ని నమ్మినా చివరికి ధర్మం వైపు నిలబడ్డాడు. పాండవులు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ ధర్మాన్ని విడనాడలేదు. పోతన భక్తి, జ్ఞాన, వైరాగ్యాలనే త్రివేణి సంగమంలో ఓలలాడి మోక్షాన్ని పొందాడు.
కుచేలుడు, అన్నమయ్య, తులసీదాసు, రామదాసు, మీరాబాయి, తుకారాం వంటి భక్తులు దైవాన్ని నమ్మారు మరియు వారి జీవితాలను ధన్యం చేసుకున్నారు. మంచి సహవాసం మరియు సజ్జనుల పట్ల విశ్వాసం లేకపోతే జీవితం నిరర్ధకమవుతుంది. దుష్టులను, దుర్వ్యసనాలను మరియు అరిషడ్వర్గాలను నమ్మి తాత్కాలిక భోగాలను అనుభవించిన వారు ఎంతటి అపఖ్యాతి పాలయ్యారో మనందరికీ తెలిసిందే. రావణుడు, దుర్యోధనుడు, శిశుపాలుడు, కర్ణుడు, నిగమశర్మ, గుణనిధి వంటి వారు ఈ కోవకు చెందినవారే. అధర్మాన్ని ధర్మంగా సమర్థించుకున్న వారికి అధోగతే తప్పదని వారి చరిత్రలే చెబుతున్నాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, చిత్తశుద్ధితో మరియు ఏకాగ్రతతో తనను నమ్మిన వారి యోగక్షేమాలను తానే చూసుకుంటానని. పరమాత్ముడిని నమ్మి చెడిపోయినవారు ఏ కాలంలోనూ లేరు. పాలన సంస్కరణలు, పరిశ్రమలు, ప్రణాళికలు, ధార్మిక సంస్థలు, దాంపత్య వ్యవస్థలు, సామాజిక సేవా కార్యక్రమాలు మరియు సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు నైతిక విలువలను పాటించడం వల్లే నమ్మకంతో అభివృద్ధిని సాధిస్తున్నాయి. విలువలు, విశ్వాసాలు, నిబద్ధత, క్రమశిక్షణ మరియు నిజాయితీ కలిగిన సమాజం గొప్ప కీర్తిని ఆర్జించగలదనడంలో ఎటువంటి సందేహం లేదు. వంచనకు, మోసానికి మరియు ద్రోహానికి చోటు ఇవ్వనిదే అసలైన విశ్వాసం. విశ్వసనీయత లోపించినప్పుడు పరస్పర సంబంధాలు కూడా తెగిపోతాయి. మహాత్మా గాంధీ ఆశయాలకు ప్రభావితమైన భారత జాతి యావత్తు పరిపూర్ణ విశ్వాసంతో ఆయన అడుగుజాడల్లో నడిచి స్వాతంత్ర్య సంపాదనలో భాగస్వామి కాగలిగింది. ఆ నమ్మకం వారిని విజయతీరాలకు చేర్చింది. తల్లి నిజం, తండ్రి నమ్మకం అనే సత్యాన్ని నమ్మినవాడు ఎల్లప్పుడూ తల్లిదండ్రులను సేవిస్తాడు. వారి మాటలను శిరసావహిస్తాడు. మన కంటికి కనిపించే వాటినే కాకుండా కనిపించని వాటిని కూడా నమ్మాల్సి వస్తుంది. గాలి మనకు కనిపించదు, కానీ దాని ఉనికిని మనం శ్వాస ద్వారా గుర్తిస్తాం. అలాగే దైవం మన కంటికి కనిపించకపోయినా భక్తులు ఆయనను నమ్ముతారు. నిజంగా నమ్మినవాడికి ఎటువంటి తార్కాణాలు అవసరం లేదు. నమ్మని వాడికి ఎన్ని రుజువులు చూపించినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఒక జాతి యొక్క పురోగతికి నమ్మకమే పునాది. విశ్వాసం లేని సమాజం ఎప్పటికీ అభివృద్ధి చెందలేదు. పరస్పర నమ్మకం లేకపోతే కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయి, వ్యాపారాలు నష్టపోతాయి, పాలన అస్తవ్యస్తమవుతుంది. కాబట్టి మనం ఎవరిని నమ్మాలి అనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, వివేకంతో వ్యవహరించాలి మరియు ధర్మం యొక్క మార్గంలో నడవాలి. అప్పుడే మన జీవితాలు మరియు మన సమాజం సుఖసంతోషాలతో వర్ధిల్లుతుంది. మన అంతరాత్మను విశ్వసించాలి, సత్యం మరియు న్యాయం వైపు నిలబడే వారిని విశ్వసించాలి. స్వార్థం లేని ప్రేమను పంచేవారిని విశ్వసించాలి. మాటలకు మరియు చేతలకు పొంతన ఉండే వారిని విశ్వసించాలి. మోసం మరియు వంచన లేని స్వచ్ఛమైన హృదయాన్ని విశ్వసించాలి.
అటువంటి వ్యక్తులను విశ్వసించడం వలన మన జీవితంలో శాంతి మరియు సంతోషం వెల్లివిరుస్తాయి. అదే సమయంలో దురాశాపరులు, స్వార్థపరులు మరియు ఇతరులను మోసం చేసే స్వభావం కలవారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. వారి తాత్కాలిక ప్రయోజనాలకు మనం బలికాకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. చివరిగా, నమ్మకం అనేది ఒక ద్వైపాక్షిక ప్రక్రియ అని మనం గుర్తుంచుకోవాలి. మనం ఇతరులను విశ్వసించినట్లే ఇతరులు కూడా మనల్ని విశ్వసించేలా మనం ప్రవర్తించాలి. మన మాటలు మరియు చర్యలు విశ్వసనీయంగా ఉండాలి. నిజాయితీ మరియు నిబద్ధతతో మనం వ్యవహరించినప్పుడే ఇతరుల విశ్వాసాన్ని మనం పొందగలుగుతాము. మరియు విశ్వాసం అనేది ఒకసారి కోల్పోతే తిరిగి పొందడం చాలా కష్టం అనే సత్యాన్ని మనం ఎప్పటికీ మరచిపోకూడదు. కాబట్టి మన జీవితంలో విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి దానిని కాపాడుకోవడానికి మనం ఎల్లప్పుడూ ప్రయత్నించాలి. విశ్వాసమే జీవితానికి వెలుగునిస్తుంది, బంధాలకు బలాన్నిస్తుంది, సమాజానికి పునాది అవుతుంది. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.